ఈవినింగ్ అయితే చాలు హైదరాబాద్‌లో రోజు వర్షాలైతే పడుతున్నాయి. మరి ఆ చల్లటి క్లైమేట్‌లో ఏదో ఒకటి తినాలని లేదా తాగాలని అనిపిస్తది కదా! అందుకని నేనైతే వేడి వేడి సూప్ చేసుకొనైతే తాగుతున్నాము. అది కూడా ములక్కాడ సూపు ఇంట్లోనే చేశాను. ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చింది. మరి మీరు ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, కుక్కర్ పెట్టుకొని ములక్కాడలు, ఆనియన్స్, వెల్లుల్లి, టమాటో, పసుపు, సాల్టు, కొన్ని మిరియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని 3 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ జార్‌లోకి వేసి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా గ్రైండ్ చేసి వడగట్టేసి ఇప్పుడు అదే కుక్కర్‌లో ఈ పోసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలంటే కొంచెం సాల్టు, బటరు, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకొని ఒక పొంగు రానివ్వండి. అంతే, వేడి వేడి సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కావాలంటే మీకు నచ్చితే నిమ్మరసం కొంచెం పిండుకొనేసి సర్వ్ చేయండి. ఎంత టేస్టీగా ఉందంటే అస్సలు చెప్పలేని మాటల్లో, సూపర్ టేస్టీగా ఉంది. ఇక్కడ చూసారా, మా పిల్లలతో సహా మొత్తం ఫ్యామిలీనైతే సూప్‌ని ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీరు ఎంజాయ్ చేయండి. Bye bye.